అందరికీ నమస్తే, నేను మీ నాగయ్య తండు. మీరు చూస్తున్నారు Fermat education academy YouTube channel. గత 3 సంవత్సరాల నుంచి మ్యాథమెటిక్స్ను అభిమానించే విద్యార్థిని విద్యార్థుల కోసం కంటిన్యూస్గా DSC, school assistant, PGT, TGT, JL, DL, CSIR, GATE, TSSET, APSET, PhD entrance కోసం కంటిన్యూస్గా కోచింగ్ ఇస్తున్నటువంటి ఏకైక ఇన్స్టిట్యూట్ ఆన్లైన్ ఫెర్మాట్ ఎడ్యుకేషన్ అకాడమీ. ఈరోజు ముఖ్యంగా ఒక 3 అంశాల గురించి మీతో మాట్లాడడం కోసం ఈ వీడియో ప్రిపేర్ చేస్తాము. మొదటగా డిఎస్సి గురించి మాట్లాడుకుందాం. డిఎస్సి గురించి ఒక ముఖ్యమైనటువంటి బిగ్ అలర్ట్ సో నిన్న రావడం జరిగింది. అదేమిటి అంటే డిఎస్సి అభ్యర్థులకు సంబంధించిన హాల్ టికెట్స్ ఇష్యూ చేయడం జరిగింది. సో 11వ తారీఖు సాయంత్రం నుంచి డిఎస్సి ఆస్పిరెంట్స్ కోసం హాల్ టికెట్స్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. వెబ్సైట్లోకి వెళ్ళేసి జస్ట్ వాళ్ళ యొక్క Aadhaar number, date of birth, వాళ్ళ సబ్జెక్టు ఎంటర్ చేసినట్లయితే వాళ్ళకి సంబంధించిన హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ రకమైనటువంటి అవకాశం వెబ్సైట్లో పెట్టడం జరిగింది. సో ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ డిఎస్సి అభ్యర్థులు పోస్ట్ పోన్ చేయాలని చాలామంది ఆస్పిరెంట్స్ ప్రభుత్వాన్ని అడిగినప్పటికీ షెడ్యూల్ ప్రకారమే పరీక్షలు నిర్వహిస్తామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఆ రకంగానే ఈ నెల జూలై 18వ తారీఖు నుంచి ఆన్లైన్ పరీక్షలు నిర్వహించబోతా ఉంది. ఓకే, సో ఇది డిఎస్సి అభ్యర్థులకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన అప్డేట్. ఇకపోతే నెక్స్ట్ టిఎస్సెట్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. సో టిఎస్సెట్ కు సంబంధించినటువంటి అప్డేట్ ఏంటి అంటే మనకు అప్లికేషన్స్ టైం కంప్లీట్ అయిపోయింది. ఎవరైనా ఇంకా ఫైన్తో కట్టాల్సి అనుకుంటే ఆ ఫైన్కు సంబంధించినటువంటి ఆ రుసుముతోటి ఆన్లైన్లో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే టిఎస్సెట్ కు దాదాపు ఇంకా 45 రోజుల టైం ఉంది, 45 డేస్ టైం ఉందండి. ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ కావాలనుకున్న ఆస్పిరెంట్స్కు ఈ 45 డేస్ తక్కువ టైం ఏం కాదు. ఎందుకంటే మనకు ఇప్పుడు పరీక్ష రాయాలనుకున్నప్పుడు టోటల్ సిలబస్ చదవాలని అవసరం లేదు. వాళ్లకు నైపుణ్యం, ప్రావీణ్యత, పర్ఫెక్ట్ పట్టున్నటువంటి ఒక 4 chapters like linear algebra, real analysis, abstract algebra, complex analysis, ఇట్లా COV, calculus of variation, operation research, ఇలా కొన్ని టాపిక్స్ ర్యాండమ్ గా సెలెక్ట్ చేసుకోండి. మీకు దేంట్లో అయితే ప్రావీణ్యత ఉంటుందో, దేంట్లో అయితే పట్టు ఉంటుందో, ఏదైతే పర్ఫెక్ట్ చేయగలుగుతారో దాన్ని టాపిక్ని పదే పదే ప్రిపేర్ చేసుకున్నట్లయితే, నోట్స్ ప్రిపేర్ చేసుకొని ఆల్రెడీ లేదా మీ దగ్గర నోట్స్ ఉన్న దాన్ని పర్ఫెక్ట్గా చదివి, ఎగ్జామ్స్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కాబట్టి నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాయగలిగినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. సో టిఎస్సెట్ ఆస్పిరెంట్స్ ఇంకా టైం అయితే చాలా ఉంది, మీరు వరీ కావాల్సిన అవసరం లేదు. వారి కోసం ప్రస్తుతం టిఎస్సెట్ అభ్యర్థుల కోసం ఫెర్మాట్ ఎడ్యుకేషన్ అకాడమీ లైవ్ మరియు రికార్డెడ్ క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. రోజు సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు లైవ్ క్లాసెస్, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ కూడా ఆస్పిరెంట్స్ కోసం అందిస్తున్నాము. ఎక్కువ మంది విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఎక్కడో దగ్గర వర్కింగ్, సో కాలేజెస్ కానీ స్కూల్లో కానీ యూనివర్సిటీలో కానీ వర్క్ చేస్తూ ఉన్నారు కాబట్టి వారందరికీ అందుబాటులో ఉండడం కోసం ఈ అవకాశం కల్పించడం జరిగింది. చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ఓడిఈ కంప్లీట్ అయిపోయింది, ఓడిఈ మీద exam, real analysis, abstract algebra, linear algebra, complex analysis, ఒక్కొక్క టాపిక్ కంప్లీట్ అయిన తర్వాత ఆ టాపిక్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మీకు అందుబాటులో ఉండడం జరిగింది. మూడవ అంశం ఏమిటంటే TG JL mathematics GRL గురించి. సో బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ ఫెర్మాట్ ఎడ్యుకేషనల్ అకాడమీ విద్యార్థులు సాధించారు. 154 పోస్టులకు డిసెంబర్ 2022లో ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు మేము Fermat educational academy batch start చేయడం జరిగింది. మేము అనుకున్నాము దాదాపు 50 మంది విద్యార్థులకు ఉద్యోగాలు సాధించాలనుకున్నాము. అదే పందాను కొనసాగించాము. దాన్ని మాకు చాలా ఆనందాన్నిచ్చే అంశం ఏమిటంటే మా విద్యార్థులు టాప్ 10లో 10 మంది ర్యాంక్స్ సాధించడం అనేది చాలా గర్వకారణం. దాంట్లో మొదటి ర్యాంక్ సాధించినటువంటి P Nagaraju state first rank in zonal 2. Present ఈయన ఎస్ఐ జాబ్లో సెలెక్ట్ అయ్యడం జరిగింది. జైల్ ఎస్ఐగా ప్రస్తుతం ట్రైనింగ్ లో ఉన్నాడు. అయినప్పటికీ టీజీ పిఎస్పి జైలుకి రావడానికి ఆయన ఇంట్రెస్ట్తో ఉన్నాడు. అదేవిధంగా Anish state second rank in zone 1. Zone 1లో అనీష్ state second rank సాధించి, సో ఈయన దాదాపు 5 ఉద్యోగాలు TGT, PGT, JL, DL గురుకులకు సంబంధించిన 4 ఉద్యోగాలు, గ్రూప్ 4 మరియు TSPSC JL సాధించాడు. ఈ సందర్భంగా అనీష్కు ప్రత్యేకంగా ఫెర్మాట్ ఎడ్యుకేషన్ అకాడమీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో కూడా ఇంకా నువ్వు పైకి ఎదగాలని కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా Saritha, she also got TGT, JL, DL, PGT. So DL తప్ప, DL కాదు, ఆమెకు DL తప్ప ఎలిజిబిలిటీ లేదు, సెట్ లేదు కాబట్టి. సో TGT వచ్చింది, JL వచ్చింది, PGT వచ్చింది, TSPSC JL కూడా తను టాప్లో ఉంది, 11th position, 11th rank సాధించింది జోన్ 1లో. సో అదేవిధంగా నరేష్ 7th rank సాధించి జోన్ 1లో టాపర్గా ఉన్నాడు. ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా ఈ జాబ్ గ్యారంటీగా చెప్పొచ్చు GRL ప్రకారంగా. ఎందుకంటే మనకు తెలుసు జోన్ 1 జోన్ 2లో టాప్ ఓపెన్ పొజిషన్ లో ఒక దాంట్లో 27, ఇంకో దాంట్లో 29 ఉన్నాయి. టాప్ లో ఉన్న వాళ్ళకు వస్తాయి కాబట్టి ఎవరికైతే కన్ఫర్మేషన్ అనుకున్న వాళ్ళు వాళ్ళ నేమ్స్ మాత్రమే చెప్తున్నాము. దాదాపు ఒక 40 మంది దాకా రావడానికి ఆస్కారం ఉంది. ఎక్కడ అంటే రిజర్వేషన్ కేటగిరీలో. So for example, so BC ఉందనుకోండి, ఒక 7 పోస్టులు ఉన్నాయి, దాంట్లో ఫిమేల్ మేల్ ఉంటాయి. సో అక్కడ ఎక్కడ వరకు ఎండ్ అవుతుంది, ఓపెన్ ఎక్కడ వరకు ఎండ్ అవుతుంది, తర్వాత మల్టీ జోన్ 1 నుంచి మల్టీ జోన్ ఓపెన్ వస్తే ఎలా ఉంటుంది, సో నాన్ లోకల్ కేటగిరీ 5% ఉంటే ఎలా ఉంటుంది. కాబట్టి దీనికి డీటెయిల్గా చెప్పలేకపోతున్నాము. రిజల్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఈ సందర్భంగా JL సాధించినటువంటి మా ర్యాంకర్స్ ఇంద్రజ, నరేష్, గౌస్యా, ఉషా, సాదియా, చిరంజీవి, రమేష్. రమేష్ ఆల్సో ప్రస్తుతం ఆయన డిఎల్గా ఉన్నప్పటికీ, సో ట్రైబల్ వెల్ఫేర్ డిఎల్గా ఉన్నప్పటికీ ఆయనకు ఈ సందర్భంగా JL రావడం, స్టార్టింగ్ నుంచి మీద JL మీద కాన్సన్ట్రేట్ చేయడము, 11th rank సాధించాడు. సో రమేష్ కూడా ఈ సందర్భంగా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా 22 నవంబర్లో మ్యాథమెటిక్స్ కంప్లీట్ చేసి డిసెంబర్లో పడిన నోటిఫికేషన్, 2022 డిసెంబర్లో పడిన నోటిఫికేషన్కు అపేర్ అయి, సో ఇప్పుడు దాదాపు మన ఇన్స్టిట్యూట్ నుంచి ముగ్గురు విద్యార్థులు JL సాధించారు at the age of 22 years. So Usha, Sadiya, ఇంకో అమ్మాయి కూడా JL సాధించడం జరిగింది. అతి చిన్న వయసులో JL లాంటి ప్రతిష్టాత్మకమైన మంచి ఉద్యోగాలు సాధించి జీవితంలో వాళ్ళు తక్కువ వయసులోనే సెటిల్ కాగలిగారు. అట్ the same time వాళ్ళు సెట్ క్వాలిఫై కావడము, జేఆర్ఎఫ్ కూడా క్వాలిఫై కావడం జరిగింది. వారిద్దరికీ మా ఫెర్మాట్ ఎడ్యుకేషనల్ అకాడమీ చిన్న వయసులో అయినప్పటికీ కూడా వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారం చదువుకోవడము, ఉద్యోగాలు సాధించారు. కాబట్టి ఉషాకును సాదియాకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. సో ఇక ఇంకో ముఖ్యంగా విద్యార్థుల నుంచి వస్తున్నటువంటి స్పందనను బేస్ చేసుకొని, సార్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఇవ్వబోతా ఉన్నారు, నెక్స్ట్ JL DL కూడా పడడానికి ఆస్కారం ఉంది, పడుతుందా పడదా అని అడుగుతా ఉన్నారు చాలా మంది. వాళ్ళ కోసం ఒకటే చెప్తా ఉన్నాను, ఇప్పుడు మనకు డిఎల్ నోటిఫికేషన్, డిఎల్ ఏమి ఇవ్వలేదు కాబట్టి, టీజీపీఎస్పీ డిఎల్ నోటిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి రానున్న రోజుల్లో ఖచ్చితంగా డిఎల్ నోటిఫికేషన్ రావడానికి 100కు 100% అవకాశం ఉంది. సో దానికోసమని ఫెర్మాట్ ఎడ్యుకేషనల్ అకాడమీ ప్రత్యేకంగా ఒక లాంగ్ టర్మ్ బ్యాచ్ స్టార్ట్ చేయబోతా ఉంది. ఆ లాంగ్ టర్మ్ బ్యాచ్ ద్వారా, ఎందుకంటే ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఇవ్వబోతుంది, ఆ జాబ్ క్యాలెండర్ బేస్ చేసుకొని ఎన్ని రోజుల టైం ఎగ్జామ్ ఎప్పటి వరకు ఉంటుందో దాని ప్రకారం షెడ్యూల్ ప్రిపేర్ చేసుకొని ఎవరైతే ఆన్లైన్లో వెళ్ళాలనుకుంటున్నారో, ఎవరైతే ప్రస్తుతం జాబ్ చేస్తూ జాబ్ కొట్టాలి, సుదూర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ హైదరాబాద్ లాంటి ప్లేస్ వెళ్ళలేకపోయినా ఇంటి దగ్గరనే ఉండే జాబ్ సాధించాలనే కృత నిశ్చయంతో ఉన్న అభ్యర్థుల కోసం ఖచ్చితంగా మేము లాంగ్ టర్మ్ బ్యాచ్ స్టార్ట్ చేయబోతా ఉన్నాము. దానికోసం ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉన్నట్టయితే అకాడమీ కాంటాక్ట్ నెంబర్కు మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో తద్వారా మీ నేమ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఈ జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాగానే ఖచ్చితంగా మేము లాంగ్ టర్మ్ బ్యాచ్ స్టార్ట్ చేయబోతా ఉన్నాము. లైవ్ కమ్ రికార్డెడ్ సెషన్స్ తోటి మీకు ముందుకు వస్తాము. అదేవిధంగా weekend exams, monthly exams, topic wise మంచి మెటీరియల్ తోటి విద్యార్థి ఎప్పుడు సక్సెస్ అవుతాడంటే సో క్లాసెస్తో పాటు వాళ్ళ దగ్గర మంచి మెటీరియల్, మంచి టెస్ట్ సిరీస్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. మేము ఆ రోజు 2 సంవత్సరాల క్రితమే అనుకున్నాము, ఖచ్చితంగా దాదాపు 50 ఉద్యోగాలు మనం సాధించాలనుకున్నాము. ఆ పందానే చివరికి కొనసాగించాము. అదేవిధంగా గురుకులాలలో దాదాపు 79 మందికి ఉద్యోగాలు తెప్పించగలిగాము. సో సిఎస్ఐఆర్ సెట్, టిఎస్సెట్ 22, టిఎస్సెట్ 23లో కూడా మా విద్యార్థులు అనేక మంది క్వాలిఫై కావడం జరిగింది. ఈ రకంగా క్వాలిఫై కావడానికి సహాయ సహకారాలు అందిస్తున్న నాతో పాటు మా ఉపాధ్యాయులందరికీ కూడా ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మాకు బ్యాక్ సైడ్ ఉండి సహాయ సహకారం అందిస్తున్నటువంటి మా విద్యార్థులందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి thanks చెప్తా ఉన్నాను. సో అదేవిధంగా ఈరోజు TSPSC JL జిఆర్ఎల్లో ర్యాంక్స్ సాధించినటువంటి అందరి విద్యార్థులకు సో అభినందనలు తెలియజేస్తూ, సో త్వరలో ఫైనల్ లిస్ట్ ప్రిపేర్ అయిన తర్వాత వాళ్ళ లిస్ట్ నేముతో సహా మేము ముందుకు వస్తామని తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా నెక్స్ట్ రానున్న రోజులలో జరగబోయే మ్యాథమెటిక్స్ సంబంధించి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్, అది JL కానీ డిఎల్ కానీ పాలిటెక్నిక్ కానీ ఖచ్చితంగా మేము రన్ చేస్తాం. ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నట్టయితే ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకొని ఆ రకంగా ముందుకెళ్తాం. Thank you. So ఎవరైతే మొట్టమొదటిసారి ఈ ఫెర్మాట్ ఎడ్యుకేషన్ అకాడమీ ఛానల్ చూస్తున్నారో మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి, ఈ ఇన్స్టిట్యూట్ గురించి మీరు చెప్పండి. ప్రస్తుతం DSC coaching complete అయిపోయింది, వాళ్ళందరూ కూడా టెస్ట్ రాస్తా ఉన్నారు. అదేవిధంగా టీఎస్సెట్ రన్ అవుతా ఉంది. ప్రస్తుతం ఓన్లీ ఇవి రెండు మాత్రమే రన్ అవుతున్నాయి. రానున్న రోజులలో ఈ JL DL సంబంధించిన కోచింగ్ ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాం. Thank you, thank you and all. Have a nice day.